మేషరాశి వారికి భవిష్యత్తుకు సంబంధించిన కీలక నిర్ణయాలను తీసుకుంటారు. ప్రారంభించిన పనులలో ఇబ్బందులను అధిగమిస్తారు. వృషభ రాశి వారు ఒక శుభవార్త వింటారు. అవసరానికి డబ్బందుతుంది. బంధుమిత్రుల వల్ల మంచి జరుగుతుంది. మిథున రాశి వారు ప్రారంభించిన పనులలో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. ఒక వ్యవహారంలో మీకు డబ్బు అందుతుంది. కర్కాటక రాశి వారు ప్రారంభించబోయే పనుల్లో శ్రమ పెరగకుండా చూసుకోవాలి. ఆత్మీయుల సహాయ సహకారాలు మంచి చేస్తాయి. శత్రువులతో జాగ్రత్తగా మెలగటం మంచిది. సింహరాశి వారికి ముఖ్యమైన పనులను ప్రారంభించడానికి ఇది శుభ సమయం. కొన్ని పరిస్థితులు మీకు మానసిక ఒత్తిడిని కలిగిస్తాయి. కన్యరాశి వారికి మిశ్రమ వాతావరణం ఉంటుంది. కొన్ని పరిస్థితులు ఇబ్బందులు పెడతాయి. తులారాశి వారికి మీ అభివృద్ధికి సంబంధించిన ఒక శుభవార్త వింటారు. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారు ప్రారంభించబోయే పనుల్లో ఉత్సాహంగా ముందుకు సాగాలి. ఎన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ వాటిని అధిగమించే ప్రయత్నం చేస్తారు. ధనస్సు రాశి వారు దూరదృష్టితో ముందస్తు ప్రణాళికలను సిద్ధం చేసుకుంటారు. కీలక అంశాల్లో పెద్దల సలహా తీసుకోవటం మంచిది. రుణ సమస్యలు తగ్గిపోతాయి. మకర రాశి వారికి కుటుంబ సౌఖ్యం ఉంటుంది. కీలక సమయాల్లో సమయోచితంగా స్పందిస్తే మంచి జరుగుతుంది. కుంభరాశి వారికి మీ మీ రంగాల్లో శుభ ఫలితాలున్నాయి. ఆనందమైన కాలాన్ని గడుపుతారు. బంధుమిత్రులతో సంతోషంగా ఉంటారు. మీనరాశి వారికి ఒక వ్యవహారంలో మీరు మాటపడాల్సి వస్తుంది. సహనం కోల్పోకూడదు. నిదానంగా అన్నీ సర్దుకుంటాయి. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం చేయవద్దు.